అమ్మ వచ్చాను స్వామి.
పరిస్థితి తీసుకురా. నిజంగా తెలంగాణ ఆడపడుచు
ఆ.
ఆరోగ్య శ్రీరామ్ ఉన్నత పదవి సిద్ధిస్తుంది.
మూడు పూలు ఆరు కాయలు ఉండాలి.
ఆయుష్ ఆరోగ్యం మనోవాంఛ తెలుస్తుంది. అందరు చూడండి, 2029 Telangana CM will be Kavitha గారు. చూడండి.
కరెక్ట్ అవుతుంది పంతులు గారు అన్నది. ఇప్పటి వరకు ఎవ్వరికి కాకుండా ఉండలేదమ్మా. కరెక్ట్ అయితే మా ఇవి.
ఆయుష్యాంతి.
లేదు, ఎవరిది లేదమ్మా.
ఎవరన్నా తీసుకోండి, ఆ గుడిసెలలో తీసుకోండి మేడం. మేడం, ఆ గుడిసెలలో తీసుకున్నా మాకు నో ప్రాబ్లం. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లో కట్టించుకున్నా సరే, గెలిచి కేసు గెలిచి వాళ్ళు తీసుకున్నా సరే, మాకు ఉండవలసింది మేము దిగుతాను. మేము ఎవరిని వద్దంటలేము, ఉండొద్దు అనట్లేదు.
అంతే.
కేసు అయినప్పుడు అయితే తీసుకునేటోళ్ళు తీసుకుంటారు. బట్ ఇది ఉండొద్దు.
చెప్పినా కానీ ఒక 10 డేస్ నీట్ ఉంటుంది, తర్వాత మళ్ళీ.
మళ్ళీ ఏం చేస్తుంటారో ఒకటి చెప్పండి మేడం.
కవిత గారు, కవితమ్మ, హైట్లో ఇట్లాంటి పనులు చేయాలండి.
లో ఉన్నటువంటి కాలనీల మధ్యలో ఉన్నాము. ఈ మొత్తం చుట్టూ ఇండ్లు ఉన్నాయి, మధ్యలో మాత్రం చెత్త బండ్లు తీసుకుని ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి ఆటోలు అన్నీ కూడా ఇక్కడ ఉన్న 4 ఎకరాలలో పర్మనెంట్గా వాళ్ళు పార్కింగ్ చేసుకొని ఉంటున్నారు. ఈ చెత్త ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి వెహికల్స్లో నిరంతరం కూడా కంప్లీట్గా చెత్త నిండిపోయి ఉండడంతో ఈ చుట్టుపక్కల కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. దాదాపు 10-12 ఏళ్ళ నుంచి ఈ సమస్య తీవ్రంగా ఉందని చెప్పి ఎవరికి చెప్పినా ఎంతమందికి చెప్పినా సమస్య తీరలేదని స్థానికంగా ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి జనావాసాల మధ్య ఇది ఎందుకు పెట్టారు? ఇది పెడితే దీనికి ఏమైనా పర్మిట్ ఉందా? జిహెచ్ఎంసీ పెట్టించిందా? జిహెచ్ఎంసీకి వీళ్ళందరూ అఫీషియల్గా సప్లై చేస్తారా ఏంది అనేటటువంటిది మాత్రం ఒక క్లారిటీ ఎవరికి కూడా లేనటువంటి పరిస్థితి. రెండవది, ఇక్కడ మొత్తం ఇట్లా డంప్ యార్డ్ లాగా ఉండడం, దీనిలో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. చాలా మంది గంజాయి తాగడము, మొన్న దసరా అప్పుడు కూడా ఒక మర్డర్ జరగడం, వచ్చే పోయే ఆడపిల్లలందరికీ కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉండడం, ఈ అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని
పైకెట్ లోగో, పైకెట్ లోగోలు,
కవిత ఒకసారి
చుట్టూ ఉన్నటువంటి అన్ని కాలనీల ప్రజలు కూడా మరి ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఈ డంపింగ్ యార్డ్ని, ఈ ఆటోలను నిలిపివేయడాన్ని తీసేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ప్రజలు కోరిన విధంగా ఖచ్చితంగా ఈ డంప్ యార్డ్ని ఇక్కడ నుంచి తీసేయడానికి తెలంగాణ జాగృతి పక్షాన మేము పోరాటం చేస్తాం.
పైకెట్ లోగో.
ఎందుకంటే ఒక్కసారి అధికారులు వచ్చి చూసుకోవాలి. కంప్లీట్గా ఇండ్ల మధ్యలో ఉన్నది, చాలా భయానకమైనటువంటి వాతావరణం ఉన్నది. చిన్న చిన్న పిల్లలు ట్యూషన్లకు పోతూ ఉంటారు, క్లాసెస్కి పోతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడి భయాందోళనకు గురవుతున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి రిమూవ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ప్రతి జిల్లా తిరుగుతున్నాం. తిరుగుతున్న ప్రతి జిల్లాలో కూడా ఇటువంటి సమస్యలు, ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వారి మీద ఒత్తిడి పెంచి పరిష్కరించేందుకు మేము ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై జాగృతి.
జై జాగృతి.
జై కవితక్క.
జై కవితక్క.
జై జాగృతి.
అమ్మ కొంచెం.